మహాత్మా గాంధీ నూట యాభై ఐదవ జయంతి సందర్భంగా nellore జిల్లా ఉదయగిరిలో అన్ని ప్రభుత్వ కార్యాలయాల్లో బుధవారం ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన చిత్రపటానికి పూలమాలలు వేసి ఘన నివాళులర్పించారు. స్వాతంత్ర్య సమరంలో భారతదేశానికి ఆయన అందించిన సేవా కార్యక్రమాలను స్మరించుకున్నారు. అనంతరం ఎంఈఓ మస్తాన్ వలీ మాట్లాడుతూ అహింసా మార్గం ద్వారా దేశానికి స్వాతంత్ర్యం తీసుకొచ్చిన ఘనత ఆయనకే దక్కుతుందని తెలిపారు. చెట్లలో పూలలో ప్రాణం ఉంటుందని, పూలను సైతం మాలలుగా వేయకూడదని తెలిపిన గొప్ప వ్యక్తి గాంధీ అని వివరించారు. అంతటి మహానుభావుణ్ణి పుట్టినరోజు జరుపుకోవడం చాలా ఆనందంగా ఉందని అభిప్రాయపడ్డారు.
భారతదేశ స్వాతంత్ర పోరాటంలో దేశం యావత్తు ప్రభావితం చూపించి ప్రతి వ్యక్తిని కదిలించి స్వాతంత్రోద్యమ స్ఫూర్తి రగిలించడంలో ప్రధాన పాత్ర పోషించినారు. అదేవిధంగా ప్రేమ, అహింస, పరస్పర సహకారం, త్యాగం వీటితోనే మన ప్రపంచాన్ని జయించవచ్చునని ఆచరించి అమలుపరిచి అందరికీ ఆదర్శనీయమైనటువంటి వ్యక్తి మన పూజ్య బాపూజీ గారు. మరి వారు స్వాతంత్రోద్యమంలో ప్రజల్ని స్వాతంత్రోద్యమం వైపు మరలించడమే కాకుండా పర్యావరణాన్ని పరిరక్షించడం, అదేవిధంగా మొక్కల పెంపకం, పరిశుభ్రత, అస్పృశ్యత నివారణ వీటన్నిటి మీద కూడా వారు పోరాటం చేయడం జరిగింది. ప్రజల మధ్య ఐకమత్యానికి కూడా వారు కృషి చేయడం జరిగింది. మరి మొక్కలకి పుష్పాలకు కూడా ప్రాణం ఉంటుందని తెలిసిన తర్వాత వారు పూలమాలలు వేయించుకోవడానికి కూడా నిరాకరిస్తూ చుట్టుకునేటువంటి ఆకులు పుష్పాన్ని కూడా తుంచనివ్వకుండా జాగ్రత్త పడేటువంటి వారు. అంటే ప్రకృతిని ప్రేమించాలి, ప్రకృతిని ఆరాధించాలి. ప్రకృతితో మమేకమైనప్పుడు పర్యావరణం సమతుల్యంగా ఉంటుందని, ప్రజల జీవితం శాంతియుతంగా ఉంటుందని చెప్పినటువంటి మహానుభావులు. అదేవిధంగా వారి యొక్క జన్మదినాన్ని ఐక్యరాజ్య సమితి అంతర్జాతీయ అహింసా దినంగా కూడా ప్రకటించడం జరిగింది. ఇటువంటి మహనీయుల యొక్క జీవిత చరిత్రను తెలుసుకొని విద్యార్థులు కానీ పౌరులు కానీ ప్రతి ఒక్కరూ కూడా వాటిని ఆచరించాలి. వినడమే కాదు, ఆచరించినప్పుడు మాత్రమే సమాజంలో శాంతి భద్రతలు అనేవి పెరుగుతాయి. ప్రతి ఒక్కరి మధ్య కూడా స్నేహ సౌహార్దం అనేది పరిచయం.